మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఏ కొన్ని మాటలు తీసుకొని మీ ఎద్దుకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ఆ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం దేవుని పిల్లారా. ఆ మాటల చేత మన హృదయాలు వెలిగించకపోయే ముందు రాత్రి కాలం నుంచి మీ కుటుంబంలో మంచి నిద్ర ఆరోగ్యము, మాకు కూడా మంచి నిద్ర ఆరోగ్యం ఇచ్చి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని, ఇదిగో భూమి ఎంత యాగమ్మగా తిరుగుతున్నా తన కృపలో మనకు మంచి నిద్రనిచ్చి మళ్ళీ ఆయన మాటల చేత మన హృదయాలు వెలిగించుకునే భాగ్యం ఇచ్చిన దేవుడికి శిరసు వంచి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు దేవుని పిల్లారా, దేవుడు ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించే ముందు మనం ఎలా ఉన్నామో చూడాలనుకుంటున్నాడు. వెలిగించుకొని చూద్దాం దేవుని పిల్లారా. ఒకసారి చూడగలిగితే 2 కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనంలో, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూసుకొని మిమ్మల్ని మీరే పరీక్షించుకోమన్నాడు. అంటే అస్సలు మీ విశ్వాసం కరెక్ట్ అయిందో కాదో మిమ్మల్ని మీరే శోధించుకొని మిమ్మల్ని మీరే పరీక్షించుకొని చూసుకోండి అన్నాడు. శోధించుకోవటం ఏంది, పరీక్షించుకోవటం ఏంది దేవుని పిల్లారా? శోధించుకోవటం అంటే శోధన అని అర్థం దేవుని పిల్లారా. యోబు గారికి ఒక శోధన వచ్చింది. శోధన వచ్చినప్పుడు ఆ శోధనలో ఆయన శోకంలో ఉన్నప్పుడు స్నేహితులు వచ్చి, ఒరే నీ విశ్వాసం కరెక్ట్ అయిందో కాదో ఒకసారి చూసుకోమంటే, నాది కరెక్ట్ అయిందే నాయన, ఉన్న ఆయన ఇచ్చాడు, ఆయన తీసుకోపోయాడు, ఆయన నామమునకు స్తోత్రము కలుగునుగాక అన్నాడు. అంటే శోధించుకొని చూసుకున్నాడు. ఏంటి, ఏమి ఉన్నా లేకపోయినా, ఏమి ఇచ్చినా లేకపోయినా ఆయన మహిమకు స్తోత్రం, ఆయన ఇచ్చేవాడు తీసుకోపోయేవాడు, మళ్ళీ ఇచ్చేవాడు కూడా ఆయనేనని తన పరీక్షని పరిశోధించుకొని తన విశ్వాసాన్ని పరీక్షించుకొని చూశాడు దేవుని పిల్లరా. మరి నువ్వు నేను కూడా అలాగనే చూద్దాం. ఇవాళ ఈ మాటలతో దేవుడు మన హృదయాలు వెలిగించేటప్పుడు ఏంటి ప్రభు పొద్దున్నే ఇలాంటి షాక్ ఇచ్చావు అనుకోకుండా మనల్ని మనం మన విశ్వాసం కరెక్ట్ అయింది అవునో కాదో మనల్ని మనం పరీక్షించుకొని పరిశోధన చేసుకొని చూసుకొని మనము కూడా ఇచ్చింది నువ్వే కదా అనే తండ్రి అని స్తుతించగలిగే గొప్ప భాగ్యం అనుకున్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. మా విశ్వాసము నైనా తండ్రి కరెక్ట్ అయింది కాదో మమ్మల్ని మేమే పరీక్షించుకొని పరిశోధన చేసుకొని చూసుకోమన్నావు తండ్రి. ఇచ్చువాడు నువ్వు, తీసుకున్నవాడు నువ్వు, తర్వాత అంతకంటే సమృద్ధిగా ఇచ్చు మహానుభావుడు నువ్వని మేము ఎరిగి ఉన్నాము తండ్రి. మా విశ్వాసం ఎప్పుడు నీలో నిలకడగా ఉండి మా తరతరాలు తండ్రి అట్టి విశ్వాసము కలిగి మేము బ్రతుకున్నట్లు మమ్మల్ని మా కుటుంబాలని మెండారుగా మీరు ఆశీర్వదించమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.